మేడ్చల్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి మాజీ మంత్రి మల్లారెడ్డి శ్రీకారం చుట్టారు. ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధి లింగాపూర్లో బీఆర్ఎస్ అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ అబద్ధపు హామీలతో ప్రజలు విసిగిపోయారని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయలేదన్నారు. ప్రజలు కేసీఆర్ చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటున్నారని, మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు భారీ స్థానాల్లో విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, మా పెద్ద లక్ష్మారెడ్డి అన్నకు, మా వెంకటరెడ్డి అన్నకు, పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఎల్లంపేటల మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీల మన నవనీత, మన ఆడబిడ్డ, మన ఊరు బిడ్డ నవనీత రామకృష్ణ గారిని నిలబెట్టాము. మీరందరూ కూడా అదే మాదిరిగా శ్రీలత రమేష్ వీళ్ళకు కూడా ఇరవై నాలుగు పదో వాడు, వీళ్ళది ఇరవై నాలుగో వాడు, పదకొండో వాడు అశోక్ కూడా, అశోక్ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి కారు గుర్తు మీద మొదటిసారి ఇట్లా మున్సిపల్ అయింది కాబట్టి మీరందరూ కూడా ఈ నలుగురిని మంచిగా భారీ మెజారిటీతో గెలిపించి మన ఊరు పేరు నిలబెట్టాలమ్మా ఎల్లంపేటలో. మేము మనం చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళు పరిపాలించింది. అరవై ఏళ్ళు పరిపాలించినా ఎవరికి ఏ మరగ పెట్టేవాళ్ళు ఒక కరెంట్ ఇవ్వలేదు, ఒక నీళ్లు ఇవ్వలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఏమి చేయలేదు. పోయి పాతదంతా సంగతి మర్చిపోదాం, కొత్తది రెండేళ్ళైంది వాళ్ళ గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్. వాళ్ళ మొక్కలే లేవు ఇప్పటిదాకా. వాళ్ళు మన ఊరు మొక్కము ఎల్లంపేట కానీ మేడ్చల్ కానీ చూసిన దాఖలా లేదు, ఎవరు వచ్చిందే లేదు ఇక్కడ దాకా, ఏ లీడర్లు కూడా వచ్చింది లేదు, వాళ్ళు చేసింది కూడా ఏం లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దివాళా తీపించిందమ్మా కాంగ్రెస్ వచ్చింది. మన కేసీఆర్ పదేళ్ళు భారతదేశంలోనే ఒక అద్భుతం సృష్టించిందమ్మా. తెలంగాణని ఒక భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా తీసుకుపోయింది. ప్రతి ఇంటికి నల్ల నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్. ప్రతి ఇంటికి ప్రతిరోజు ప్రతి గ్రామంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్. మా అక్కలకు చెల్లెళ్లకు మంచిగా బతుకమ్మ చీరలు పెట్టు.